Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే టమోటా రసం అనేది తయారు చేసుకుందాం. అలాగే దీని కాంబినేషను ఆలుగడ్డ ఫ్రై అనేది కూడా తయారు చేసుకుందామండి. ఇప్పుడు మొదటగా రసం అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి నాలుగు టమోటాలను తీసుకొని కొద్దిగా నీళ్ళు అనేవి పోసేసి కొద్దిగా చింతపండు కూడా వేసి స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఈ టమోటాలు బాగా ఉడికించండి. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసేసి వీటిని కొద్దిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక హాఫ్ స్పూను మిరియాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ధనియాలు, నాలుగు వెల్లుల్లిపాయలు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి. ఇప్పుడు మనం ఈ టమోటాలు అనేవి మంచిగా చల్లారిపోయినవండి. ఇప్పుడు ఈ టమోటాలు ఉండే పైన తోలు అనేది తీసేసేయండి. తీసేసి ఇలా చేతితోటి ఈ టమోటాలు గట్టిగా ఇలా ప్రెస్ చేసేసేయండి. ఇలా ప్రెస్ చేసి ఈ టమోటాలు ఉన్న రసాన్ని మొత్తం బాగా పిండేసేయండి. మీకు ఇలా చేతులతో ఇబ్బందిగా అనిపిస్తే ఈ టమోటాల వరకు మిక్సీలో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మంచిగా కలిపి పిండేసుకున్న తర్వాత ఇందులో ఉన్న పిప్పిని ఇలా తీసేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేగనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడిని కూడా ఇందులో వేసేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము తీసి పెట్టుకున్న ఈ రసాన్ని ఇందులో పోసేసేయండి. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కారము, ఈ రసానికి సరిపడా నీళ్ళనేవి పోసేసి మంచిగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఈ రసాన్ని కొద్దిగా మరగనివ్వండి. హై ఫ్లేమ్లో మంచిగా మరిగిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసేసుకొని మరొక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వండి. ఇది ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదండి, ఒక పది నిమిషాలు మరిగిపోతే సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో మంచిగా ఐదు నిమిషాలు బాగా మరిగిపోయిన తర్వాత పైన కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అనేది తయారైపోతుంది. ఇప్పుడు దీని కాంబినేషను ఆలుగడ్డ ఫ్రై అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేగనివ్వండి.
ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆలుగడ్డను అందులో వేసేసేయండి. వేసేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసి మంచిగా ఒకసారి కలిపేసుకొని దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మూత అనేది పెట్టొద్దండి. మూత అనేది పెట్టేస్తే ఈ ఆలుగడ్డలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇలా ఒక పది నిమిషాల తర్వాత ఈ ఆలుగడ్డలు అనేవి మంచిగా మగ్గిపోయినవండి. ఇప్పుడు ఒక స్పూను కారము, ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి వేసేసి ఒకసారి మంచిగా కలిపేసేసుకొని ఒక రెండు నిమిషాలు దీన్ని ఫ్రై చేయండి. ఒక రెండు నిమిషాల తర్వాత ఇది మంచిగా ఫ్రై అయిపోయినాయండి. పైన కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆపేసేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆలు ఫ్రై అనేది కూడా రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి ఇలా టమాటా రసము, దీని కాంబినేషను ఆలుగడ్డ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసుకుని తినండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.